Srimani Kavana Sameeram వీక్షకులందరికీ పేరు పేరున నమస్కరిస్తూ ఈనాటి నా గజల్ గోరింటాకు. అలవోకగ చందురునే అందించెనే గోరింట, అరచేతిని అరుణిమల పండించెనే గోరింట. చిగురించిన ఆకులలో చెలిమెచ్చే బహుమానం, విరిబోనికి వన్నెల సిరి చిందించెనే గోరింట. అలవోకగ చందురునే అందించెనే గోరింట, అరచేతిని అరుణిమల పండించెనే గోరింట. పగడల్లా పండాలని పడతికెంత ఆరాటం, కన్నె మనసు ఊహలలో బంధించెనే గోరింట. అలవోకగ చందురునే అందించెనే గోరింట, అరచేతిని అరుణిమల పండించెనే గోరింట. ఆషాఢం అంటేనే ఆడవారి సౌభాగ్యం, ఇంతులలో సంతోషం నిండించెనే గోరింట. అలవోకగ చందురునే అందించెనే గోరింట, అరచేతిని అరుణిమల పండించెనే గోరింట. మణిరత్నపు కాంతులతో సింధూరపు పారాణి, సీమంతిని సిరిలక్ష్మిగా అందించెనే గోరింట. అలవోకగ చందురునే అందించెనే గోరింట, అరచేతిని అరుణిమల పండించెనే గోరింట.